హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్నల్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కారణంలో ఫోన్ చేయొచ్చండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద వరకు వెహికల్, ఏ వెహికల్ ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. Ford Figo Aspire top end variant అండి. Aspire variant, top end variant, petrol version, manual transmission vehicle. 2018 manufacturing, 19 registration, first owner vehicle అండి. కేవలం అంటే కేవలం 28,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నాను, 80 to 90% tyre position అవుతుందండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. తెలంగాణ స్టేట్ సూర్యాపేట వాళ్ళు ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. అన్న పేరు వచ్చేసి సురేష్ అండి. అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మన వాట్సాప్, నేను యూట్యూబ్లో వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి. ఓన్లీ వాట్సాప్ కమ్యూనిటీలో మాత్రం ఈ ఫొటోస్ పెట్టినాను. యూట్యూబ్ కమ్యూనిటీలో మాత్రం ఫొటోస్ పెట్టినాను. ప్లస్ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేసినాను. అన్న వాళ్ళు నా వాట్సాప్ గ్రూప్లో కూడా ఉన్నారు. ప్లస్ వచ్చేసి కమ్యూనిటీలో, యూట్యూబ్ కమ్యూనిటీలో కూడా చూడడం జరిగింది. అన్న వాళ్ళు చూసిన వెంటనే ఫోన్ చేసి నాకు ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. 3,75,000 ఓనర్ గారు చెప్పినారండి. 3,50,000కు బార్గెనింగ్ చేసి అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ ఇప్పడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. 4 to 5 డేస్లో అన్న వాళ్ళకైతే రీచ్ అయిపోతుంది. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ కూడా చేసేసినారు. మీరు ఎవరైనా నాకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో హాయ్ అని పంపించండి. మిమ్మల్ని కూడా జాయిన్ చేపిస్తాను. నేను వీడియోస్ చేయలేని వెహికల్స్ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో అనేది అప్డేట్ అయితే వస్తుంటుంది. మీరు ఎవరైనా జాయిన్ కావాలనుకునేవారు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపించండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఫాలో చేయండి. Thanks for watching. Bye.